ఈరోజు 135వ అంబేద్కర్ జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ అంబేద్కర్ అంటే మాల మాదిగకే కాదు, ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ ఎన్నో సేవలు చేసినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి ఈ అంబేద్కర్ గారు. ఈరోజు ఓటు హక్కును వినియోగించుకుంటున్నామంటే ఇవాళ ఆయన చేసిన సేవలు ఎన్నో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతమంది మధ్యలో అంబేద్కర్ జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మాల మాదిగలకే కాదు, అంబేద్కర్ అనేవాడు అందరి వాడు. ఇది ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా చేసుకోవాల్సిన పండుగ ఇది. కాబట్టి అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. దీంతో పాటు సుఖ సంతోషాలతోని ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రాలందరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనవి చేస్తూ, ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు, ఏమా ఏమీలు, అతిరథ మహారథులు అనేక పార్టీల నుంచి వచ్చారు. వాళ్ళకు కూడా నా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, వింధ్యా బులియన్ ప్రైవేట్ లిమిటెడ్ వారు కూడా హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. అతి త్వరలో భవిష్యత్తులో కూడా అతి శక్తివంతంగా ఎదగాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి అంబేద్కర్ గారికి జయంతికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.